Hi friends, ఎలాగున్నారు అందరూ? బాగున్నారా? ఏంటా అనుకుంటున్నారా? ఏం లేదండి, మా అత్తయ్య గారి ఊరికి వచ్చాం. రాజమండ్రి నుంచి మహబూబ్నగర్ వచ్చాం. మహబూబ్నగర్ దగ్గర వీరన్నపేట, షాద్నగర్ అంటారు కదా, షాద్నగర్ దగ్గర వీరన్నపేట. ఆ ఊర్ల పేర్లు నాకు సరిగ్గా తెలియవు, తెలంగాణ కదా. మా ఆంధ్ర కోసం అడగండి, నేను టకటక చెప్తాను. తెలంగాణ కోసం అడిగితే కొద్దిగా డల్లే నేను. మా అత్తయ్య మా మామయ్యది షాప్ అండి వీరన్నపేటలో. చూసారా మా షాపు? మా వారు ఏం చేయాలా అని అలా చూస్తున్నారు. మా పాప అయితే మంచి ఎంజాయ్ చేస్తుంది, ఎందుకంటే స్కూల్ లేదు కదా, అందుకని ఇదే బాగుంది అని చెప్పేసి ఇంకా ఉందాం ఉందాం అంటుందన్నమాట. స్కూల్ అది ఏమి ఉండదు, చక్కగా షాప్లో చాక్లెట్లు అవి తినొచ్చు కదా, అందుకే ఎంజాయ్ చేస్తుంది. చిన్న విలేజ్లో మా అత్తయ్య వాళ్ళది షాపు, మా మామయ్య గారిది. చూడండి ఫ్రెండ్స్, బాగుంటుంది. చిన్న ఊరైనా చాలా డీసెంట్గా చాలా హ్యాపీగా ఉంటుంది. మన టౌన్ మీద విలేజ్లే బాగుంటాయి నన్ను అడిగితే. చూడండి, మా పాప పేరు నీలా కుష్మిత. మా పాప పేరు, షాప్ పేరు నీలా కుష్మిత పెట్టారు మా మామయ్య గారు. మా పాప పేరు కుష్మిత. అదండి మా అత్తయ్య మా మామయ్య షాపు చూపిందాము, మీతో షేర్ చేసుకుందామని ఫ్రెండ్స్ చిన్న వీడియో చేశాను, అది మీకు చూపిందామని. ఇదండి, మేము రాజమండ్రిలో ఉంటాం. చూసారా షాపు? ఇది షాపు అదే చిన్నగా ఏమి వేస్ట్ ఉంటాయి కదా సామాన్లు, అది స్టోరేజ్ చేశారు. ఇంకోండి ఫ్రిడ్జ్, రెండు ఫ్రిడ్జ్లు ఉన్నాయండి. దాని నిండా కూల్ డ్రింక్సే ఉంటాయి. ఎందుకని చూసారా కూల్ డ్రింక్స్ నాకు చాలా ఇష్టం అండి డ్రింక్స్ అంటే, కానీ తాగకుండా అయిపోయింది. మా మా సొంత షాప్కి మా సొంత డ్రింక్ తాగకుండా అయిపోయింది, ఎందుకంటే బయట వాతావరణం చాలా కూల్గా ఉంది, అందుకే డ్రింక్స్ జోలికి వెళ్తలేదు. లేకపోతే చాలా బాటిల్స్ అయిపోను డ్రింక్స్ మా పాపకి నాకుని, అందుకే క్లోజ్ చేస్తాం. ఇదండి మా అత్తయ్య మా మామయ్య గారు ఊరు షాపు. ఇంకండి వెళ్తున్నామండి, రాజమండ్రి బయలుదేరిపోయాం. మా అత్తయ్య గారు మా మామయ్య గారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నాను. తల్లైనా తండ్రి అయినా అత్తైనా మామైనా వాళ్ళే కదా మాకు. చూసారా, చాలా మంచి వాళ్ళండి, చాలా బాగా చూసుకుంటారు నన్ను.
ఆశీర్వాదం తీసుకొని బయలుదేరదాం రాజమండ్రికి అని. ఇంకా మా పాప కూడా ఆశీర్వాదం తీసుకుంటుంది. డాక్టర్ అవ్వాలని ఆశీర్వదించారు. మరి డాక్టర్ అవుతుందో లేదో ముందైతే తెలియదు, కానీ ఆశీర్వాదం అయితే ఆశీర్వదించారు మా మామయ్య గారు, అత్తయ్య గారు. Okay friends, bye.